అసూయ విషమలా మారి మన ఆరోగ్యాన్ని మానసికంగా దెబ్బతీస్తుంది. అసూయ వలన ఎముకలు కుళ్ళిపోతాయా అంటే ఖచ్చితంగా. ఎదుటివారు తనకంటే బెటర్గా ఉంటే నిద్ర పట్టరండి, నిద్ర పట్టరు, సరిగ్గా తినరు, ఎనీ టైం ఆలోచనలో ఉంటారు, చాలా ఒత్తిడికి గురైపోతారు, కోపపడిపోతుంటారు. ఇదంతా మనిషికి ఎంత ప్రమాదం అంటే, మనం ప్రతి పూట తింటున్నటువంటి ఆహారాన్ని లోన కరిగించడానికి హైడ్రోక్లోరిక్ ఒక యాసిడ్ రిలీజ్ అవుతుంది. అయితే అది మోతాదులో రిలీజ్ అవ్వాలి. ఎక్కువ రిలీజ్ అయితే మన శరీరాన్ని లోన కొరుక్కుంటూ ఎముకల మీద ప్రభావం చూపిస్తుందంట. అయితే అసూయ ఎవరిలోనైతే ఉంటుందో వారిలో ఎక్కువ ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ రిలీజ్ అవుతుందంట. వారు లోన శరీరాన్ని తింటూ ఎముకల మీదకి వెళ్ళిపోద్ది ఎఫెక్ట్. ఇప్పుడు ఏమైపోతాయి? ఎముకలు కుళ్ళిపోతాయి లేదా పాడైపోతాయి. దేవుడు మన ఆరోగ్యం కోసం ఎంత బాధపడుతున్నాడో ఆలోచించండి. అసూయను వదిలి ఆత్మీయంగా బ్రతకండి. అసూయను వదిలి ఆరోగ్యాన్ని కాపాడుకోండి.